Vahini Tv ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. మొత్తం ఓవరాల్ ఎపిసోడ్లో ఇప్పటి వరకు జరిగిన బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలలో ఏదైనా ఒక లోటు ఉందా అంటే అది ఖచ్చితంగా కేసీఆర్ అనే చెప్పాలి. ఎందుకంటే నిజంగా సమాధానాలు చెప్తాడా చెప్పడా, ఎందుకు వచ్చిండు ఎందుకు రాలేదు అనే విషయాలన్నీ పక్క పెడితే కేసీఆర్ లేని లోటు అయితే ఖచ్చితంగా కొట్టొచ్చినట్టుగా అనిపించింది. ఎందుకంటే కేసీఆర్ మాటలు అలా ఉంటే ఆయన వాక్చాతుర్యం అలా ఉంటుంది. అయితే బీఆర్ఎస్ నాయకులు మొదటి నుంచి ఓటమి చెందినప్పటి నుంచి కూడా ప్రతిపక్ష నాయకులు బయటకు వచ్చినప్పటి నుంచి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ బీఆర్ఎస్ సంబంధించిన అందరు నాయకులు కూడా పులి బయటకు వస్తుంది, ఇక పులి బయటకు వస్తే మీరు తట్టుకోవడం మీ వల్ల కాదు, బావ బొమ్మరుదులను తట్టుకోలేకపోతున్నారు, ఇక పులి వస్తే తట్టుకుంటారా అని చెప్పేసి ఒక పెద్ద హైప్ అయితే క్రియేట్ చేసిరు. కానీ ఇంతవరకు ఆ పులి అయితే అసెంబ్లీలో అడుగుపెట్టలే. మరి దాన్ని ఏమంటారు, పెద్ద అడవి లాంటి అసెంబ్లీలోనే అడుగుపెట్టలే. ఈ క్రూరముఖమైనటువంటి ఈ ఈ ఏదైతే పులి ఉందో అసెంబ్లీలో అడుగుపెట్టలే. కానీ మరి రేపు పొద్దుగా నల్గొండ సభలు అడుగు పెడుతుందా, మరి సర్కస్లో అడుగు పెడుతుందా, ఏమైనా పర్ఫార్మెన్స్ చేస్తా అనేది కూడా పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న లెక్కనే ఉంది. ఎందుకంటే నల్గొండ సభకు వస్తాడా రాడా, వస్తే మాట్లాడతాడా లేదా అనేది కూడా డౌటే. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఇంతవరకు ఎక్కడ కూడా కేసీఆర్ నోరిప్పలేదు. మరి కృష్ణా జలాల విషయంలో ఖచ్చితంగా కేసీఆర్ మాట్లాడాలి. గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పటి నుంచి ప్రతి విషయాన్ని కూడా ఆయన అడాప్ట్ చేసుకొని ఆయనే ఓన్ చేసుకునేవాడు ప్రతి అంశాన్ని. నేనే దగ్గరుండి చేసిన, నా మేధో శక్తిని ఉపయోగించిన, నేనే కష్టపడి దగ్గరుండి గీసిన, ఇంజనీర్లను కూర్చోబెట్టుకుని రాత్రి పగలు కష్టపడ్డా అని చెప్పేసి ప్రతి అంశాన్ని కూడా నేనేం చేసినా అని చెప్పుకున్న కేసీఆర్ ఇవాళ మరి అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఉంటే బాగుండేది, telangana సమాజానికి నిజానిజాలు ఏవో తెలిసే అవకాశం ఉండేది అని అనుకుంటున్న నేపథ్యంలో అసెంబ్లీలో ఇంతవరకు కూడా కేసీఆర్ అడుగుపెట్టలేదు. అడుగు పెడితే telangana సమాజానికి నిజాలని తెలిసేటి ఒక్కటి. ఇక దీనికి సంబంధించి ఈ కే మన రేపు జరగ తలపెట్టిన నల్గొండలో తలపెట్టిన ఈ సభకు సంబంధించి ఎఫెక్ట్ వల్లనే ఈ కేఆర్ఎంబీకి మేము అప్పగించట్లేదు జలాలు అని చెప్పేసి కాంగ్రెస్ తీర్మానం చే పెట్టబోతుందని చెప్పేసి కేటీఆర్ ట్వీట్ చేయడం, దానికి కూడా సెటిల్ రావడం కూడా చూద్దాం చూడొచ్చు మనం ఒకసారి చూద్దాం. ఇక కేటీఆర్ ఏం చేసిందంటే బీఆర్ఎస్ తొలి విజయం అంటూ కేటీఆర్ ట్వీట్. ఏం చేసిన ట్వీటు, చలో నల్గొండ ఎఫెక్ట్, కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్పడానికి నిరసనగా రేపు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ నేతలు తలపెట్టిన చలో నల్గొండ సభ సృష్టించిన ఒత్తిడి వల్లనే కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించట్లేమని నేడు అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిందని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పేసి కేటీఆర్ అంటుండు. అసలు ఎక్కడ మీరు ఆయన వస్తాడా రాడా, రేపు అసెంబ్లీ ఆడికి నల్గొండకన్నా వస్తాడా రాడా అని చెప్పేసి డౌట్ ఉన్నారు. కార్యకర్తలలో ఉత్సాహం లేదు, సామాన్య జనాలు కూడా అసలు కేసీఆర్ ఏం మాట్లాడదాని ఎదురు చూస్తున్నారు చాలామంది. కనీసం బయటకు వస్తే అదొక రకమైన ఉత్సాహం, అసలు ఏం మాట్లాడుతారు అనేది జనాలకు తెలిసే అవకాశం అవుతుంది. మరి పొద్దుగా నల్గొండకు వస్తాడా ఈ కృష్ణా జలాల గురించి మరి అసెంబ్లీలో అంటే ఈ చట్టసభలలో మాట్లాడకుండా పోయి ఏదో పొలిటికల్ పార్టీ స్టేజ్ మీద మాట్లాడతా అంటే జనాలు కూడా అట్లనే చూసే అవకాశం ఉంది. పొలిటికల్ నాయకుడు సభా వేదికగా ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా వెళ్తుంది. కానీ అసెంబ్లీలో మాట్లాడాలంటే దానికి ఒక చట్టబద్ధత ఉండాలి, ప్రతి దానికి ఒక అర్థం ఉండాలి. కాబట్టి అక్కడనే మాట్లాడలేదు, రేపు పొద్దుగాల ఏం మాట్లాడినా కూడా శూన్యం అని చెప్పేసి ఒక సామాన్యుడి యాంగిల్ అయితే ఉంది. సో దీంతో పాటు ఇదంతా ఇట్లా ఉంటే హరీష్ రావుకు సంబంధించి కూడా ఒక వార్త చూడొచ్చు మనం. హరీష్ రావునైతే ఓకే ఈ ఈ అంశానికి ప్రాజెక్ట్ సంబంధించిన అంశాలను ఇద్దాం ఒకసారి. ఈ తీర్మానం అయితే ప్రవేశపెట్టే ముందట హరీష్ రావు ఒక మరి ఈ తీర్మానాన్ని బలపరుస్తున్నారా మీరు అని చెప్పేసి అడిగిన సందర్భంలో హరీష్ రావు ఒక కండిషన్ పెట్టిండు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను సరిదిద్దుతున్నాం అనే ఒక పదం ఏదైతే ఉందో ఈ తీర్మానంలో దాన్ని తొలగిస్తే ఆ కండిషన్కు ఒప్పుకుంటేనే మేము దీనికి బలపరుస్తామని చెప్పేసి కూడా ఒక వార్త చెప్పిన పరిస్థితి. ఎందుకంటే మేము గతంలో సంతకాలు పెట్టలేదు, మేము కేఆర్ఎంబీకి అప్పగిస్తామని మేము చెప్పలేదు అని చెప్పేసి వీళ్ళు వాదించడం, లేదు మీరు సంతకాలు పెట్టారు ఇప్పుడు మేమే కేఆర్ఎంబీకి అప్పగించమని తీర్మానం చేస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం, ఈ ఇద్దరి మధ్యలో బీజేపీలో ఒకటి మోపై ఏమన్నారంటే అసలు బీఆర్ఎస్ ఏదో విమర్శిస్తారని, ప్రజల నుంచి ఏదో వ్యతిరేకత వస్తుందనే భయంతో వాళ్ళ ట్రాప్లో పడి మీరు ఇట్లాంటి నిర్ణయానికి తీసుకోవద్దు, ఒకసారి పదేళ్లలో ఈ వివాదం పరిష్కారం కాలేదు, కేఆర్ఎంబీకి అప్పగించడం వల్ల లాభాలు నష్టాలు ఏమున్నాయి, అప్పగించకపోతే లాభ నష్టాలు ఏమున్నాయి అనే విషయాన్ని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా బీజేపీ ఎమ్మెల్యే చెప్పిన పరిస్థితి చూడొచ్చు. ఇక దీంతో పాటు ఈ మధ్యలో ఈ హరీష్ రావు కూడా అయితే తలకాయ నొప్పి అయిపోయింది. ఆయనకు ఎట్లా ఫ్రస్ట్రేషన్ తీసుకొస్తారు అంటే ఆయనే టార్గెట్ చేస్తారు. మొన్న సీతక్క కానీ అట్లాగే రేవంత్ రెడ్డి కానీ కంటిన్యూగా ఒకటే విషయం మీద పుండు మీదనే కాకి పొడిచినట్టుగా వాళ్ళని ఒకటే విషయాన్ని అయితే స్ట్రెస్ చేస్తారు. ఏంటంటే telangana కోసం కేసీఆర్ దొంగ దీక్షలు చేశారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. సోమవారం అసెంబ్లీలో సాగునీటి ప్రాజెక్టులపై చర్చ సందర్భంగా కోమటిరెడ్డి మాట్లాడుతూ ఇవన్నీ మాట్లాడిండు. వీటితో పాటు ఏమన్నాడంటే ప్రత్యేక telangana రాష్ట్ర ఉద్యమ సమయంలో హరీష్ రావుకు పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపేట దొరకలేదని దెవ చేసిండు. అంటే ప్రతి ఒక్కరు ఇదే అంశాన్ని టార్గెట్ చేసుకోరు. ఎందుకంటే ఈ అంశం ఎందుకు తెర మీదకి వచ్చిందంటే ఈ ఆటో వాళ్ళను కూడా రెచ్చగొట్టి ఆటోలు కాల్చుకునే ఆటోలు కాలబెట్టుకునే విధంగా బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడుతున్న సందర్భంలో అది గుర్తు చేశారు. ఎందుకంటే ఉద్యమ సమయంలో పెట్రోల్ వేసుకొని అగ్గిపేట దొరకక నువ్వు రెచ్చగొట్టడం వల్లనే ఇంతమంది అమరులు అయ్యారు, ఇంతమంది విద్యార్థులు చచ్చిపోయారు అని చెప్పేసి చెప్పడంలో భాగంగా ఇప్పుడు ఆటో వాళ్ళని కూడా రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి ఈ టాపిక్ తీసుకొచ్చారు. దీంతోపాటు హరీష్ రావుకు ఒక ఈ వార్త గురించి కూడా చెప్పాలి. హరీష్ రావుకు బంపర్ ఆఫర్, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పోస్ట్. ఇది చూసి నిజంగా ఆయన ఆశ్చర్యపోయారు, అసలు ఏం జరిగిందని చెప్పేసి ఇంట్రెస్టింగ్గా చదివితే వీళ్ళు ఉండే ఒకసారి చూడండి. సోమవారం telangana అసెంబ్లీలో సాగునీటి ప్రాజెక్టులపై కీలక చర్చ జరిగింది. చర్చలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ సభ్యులు గత ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అనంతరం సభా విరామ సమయంలో Munugode M L A Komatireddy Rajagopal Reddy media చిట్చాట్లో అనూహ్య వ్యాఖ్యలు చేశాడు. నిత్యం కష్టపడి పనిచేసే మాజీ మంత్రి హరీష్ రావుకు బీఆర్ఎస్లో భవిష్యత్తు లేదు, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావాలని, తనతో పాటు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యే తీసుకొస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయనకు దేవాదాయ శాఖ మంత్రి పదవి ఇస్తామని అన్నారు. ఇక్కడ దాకా చదివిన తర్వాత నాకు జర ఇక్కడ దాకా కోపం వచ్చింది. అరే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి ఇట్లాంటి విషయాలు చెప్పుకుంటా అంటే కాళేశ్వరం వేల కోట్ల అవినీతి జరిగింది, దానికి ముఖ్య కారకుడు మొట్టమొదటి వ్యక్తి హరీష్ రావు అని చెప్పేసి స్ట్రెస్ చేసి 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 బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ మొత్తం ఇదే అంశాన్ని స్ట్రెస్ చేసిన పరిస్థితుల్లో అప్పుడు అధికారులకు వచ్చి అరే ఉన్న పలంగా హరీష్ రావును ఆహ్వానించడం ఏంది, అసలు ఏం ముఖం పెట్టుకొని ఇట్లాంటి ఒక వ్యక్తిని వాళ్ళ పార్టీలోకి ఆహ్వానిస్తుంది ఏ పార్టీ అయినా కూడా? వాళ్ళ సిద్ధాంతాలు కానీ ప్రజల నమ్మకాలు ప్రజల విశ్వాసాలని ప్రజల యొక్క ఆకాంక్షలకు విరుద్ధంగా ఏ పార్టీ కానీ ఎందుకు నడుచుకుంటుంది?
ప్రజలే కదా వాళ్ళని వద్దు వద్దనుకుంది, ప్రజలే కదా మీరు చేసిన ఆరోపణలు నిజం అనుకుంది, ప్రజలే కదా వాళ్ళని వద్దనుకొని మీకు అధికారం అప్పచెప్పింది. మీరు ఉన్న పలంగా మళ్ళీ హరీష్ రావు లాంటి వ్యక్తిని మేము తీసుకుంటామంటే కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నా, రేపు పొద్దుగల బీజేపీ వాళ్ళు తీసుకున్నా వాళ్ళకు తగిన గుణపాఠం అయితే జనాలు చెప్తారు. ఎందుకంటే వాళ్ళు నమ్మారు కాళేశ్వరంలో అవినీతి జరిగిందని, ఆ అవినీతికి హరీష్ రావే కారకుడని నూటికి నూరు శాతం జనాలు నమ్మారు కాబట్టి ఇలా ఆ పార్టీని మొత్తం బొందబెట్టిన పరిస్థితి చూసినాం. రేపు పొద్దుగాల పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉంటుందో తెలియదు. అయితే ఇదంతా జరిగిన తర్వాత మళ్ళీ కొంచెం కిందికి పోయిన తర్వాత పర్సెప్షన్ అనేది మారింది. అయితే దీన్ని రాజగోపాల్ రెడ్డి ఏమంటున్నాడంటే ఇలా చేస్తేనైనా హరీష్ రావు చేసిన పాపాలు కడుక్కోవచ్చు అన్నారు. ఏడికెళ్ళి మనం ఓకే అంగీ దాన్ని ఏమంటారు అంగీకారం తెలపాల్సింది. తాము హరీష్ రావు కడియం శ్రీహరి లాగా జీ హుజూర్ అనే బ్యాచ్ కాదని, వారు మమ్మల్ని చీల్చాలని చూస్తున్నారని, తాము పదవుల కోసం కాకుండా ప్రజల కోసం ఉన్నామని, ఇకనైనా బీఆర్ఎస్ చీప్ పాలిటిక్స్ మానుకోవాలని, అలాగే telangana ను కేసీఆర్ నాశనం చేశారని, రాష్ట్రానికి కావాల్సిన బాధ్యత తమపై ఉందని, పదమూడు జరిగే చల్ల నల్గొండ సభ ఫ్లాప్ అవుతుందని అన్నాడు. నిజంగానే ఈ చీప్ పాలిటిక్స్ మానుకోవాలి. ఇవి ఎందుకు ఇట్లాంటి విమర్శలు వస్తున్నాయి, ఎందుకు ఒక పర్సన్ ఎందుకు టార్గెట్ చేయాల్సి వస్తుందంటే వీళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అతి కొద్ది రోజులనే అయిపోయింది, ఇక ప్రభుత్వం కూలిపోతుంది, ఇది ఎక్కువ రోజులు నిలబడది, ఇది వీక్ గవర్నమెంట్ అని చెప్పేసి వీళ్ళు పదే పదే రెచ్చగొట్టడం ద్వారా ఏమైంది, ఇప్పుడు వాళ్ళు కూడా గేమ్ స్టార్ట్ చేసిరు. బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలను కాపాడుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎంపీలు క్యాండిడేట్లు దొరుకుతున్న పరిస్థితి లేదు. ఇక్కడ ఒకటి రెండే గెలుస్తారని సర్వేలు చెప్తున్నాయి. దాదాపుగా తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ గెలుస్తుంది, మిగతా ఒకటి రెండు స్థానాల్లో బీజే బీఆర్ఎస్ గెలుస్తుంది, మిగతా స్థానాల్లో ఆరు ఏడు స్థానాల్లో బీజేపీ గెలుస్తుంది అని చెప్పేసి కూడా కొన్ని సర్వేలు కూడా చెప్తున్న పరిస్థితిలో ఈ ఉన్న ఒకటి రెండు సీట్లు కూడా వచ్చినట్లే వీళ్ళకి వీళ్ళు చేసిన కామెంట్స్ ఒకటి. ఇక వీళ్ళకట ఇక వీళ్ళు చేసిన సభ ప్లానింగ్ వల్లనే మొత్తం తొలి విజయం ఇది, దానివల్లనే వీళ్ళు తీర్మానం చేసిన అని చెప్పేసి రామరావణుడు ఏదైతే ఆస్వా హాస్యాస్పదంగానే ఉంది. ఇక ఈ మొత్తం ఈ సీరియస్ ఎపిసోడ్లో ఒక కామెడీ ఏదైనా ఉందా అంటే, ఒక స్ట్రెస్ రిలీవర్ ఎవరైనా ఉన్నారా అంటే ఆయన ఖచ్చితంగా మన మల్లారన్ననే, మల్లారెడ్డి అన్న, చామకూర మల్లారెడ్డి అన్న. చూసిరా, చూడంగానే నవ్వుతుంది. రాజకీయ నాయకులకు కూడా పాపం ఈయనే అసెంబ్లీలో ఉంటే కొంత స్ట్రెస్ ఉండదేమో నాకు తెలిసి. ప్రతి క్లాస్లో వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా లీవ్ కావాలన్నా ఇంకేదైనా కావాలంటే వాళ్ళు వాళ్ళు బదనం కారు, పక్క పండి అని అడుగుతారు, అరే చెప్పురా చెప్పురా అని. సేమ్ ఇక మల్లన్న పరిస్థితి గట్లే అయిపోయింది అసెంబ్లీలో. ఈ ఏమన్నాడు అంటే ఇవాళ మొత్తం అసెంబ్లీ సీరియస్గా చర్చ నడుస్తున్న సమయంలో లేచి నిలబడి, అధ్యక్ష నేను ఒక్కటే స్మాల్ రిక్వెస్ట్ స్మాల్ రిక్వెస్ట్ రెండు రోజులు సభ నడిపియద్దు, అప్పుడట దాన్ని ఏమంటారు వసంత పంచం ఉంది, ఇంకా ఇరవై ఆరు వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి, మాకు రెండు రోజులు నడిపియద్దు అంటుండే. ఇక చూడుర్రి, బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి మల్లారెడ్డి రూటే సపరేట్. వినూత్న కార్యక్రమాలతో ప్రజలను ఆకట్టుకోవడంలో ఆయన ముందుంటారు. ముఖ్యంగా పాలమ్మిన పూలమ్మిన కష్టపడ్డ పైకొచ్చిన డైలాగ్తో సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ప్రస్తుతం ఆయన పేరిట ఉన్న మీమ్స్ మిలియన్ లైక్స్ సాధిస్తున్నాయి. అయితే ఏ కార్యక్రమం వెళ్ళినా తన మార్కును స్పీచ్తో ఆకట్టుకున్న మల్లారెడ్డి మరోసారి క్రేజీ స్పీచ్ ఇచ్చారు. అది కూడా కాదు, స్వయంగా రాష్ట్ర అసెంబ్లీలో రెచ్చిపోయారు. సోమవారం telangana assembly సమావేశాలకు హాజరైన ఆయన మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో తేదీల్లో వసంత పంచమి సందర్భంగా ఇరవై ఆరు వేల పెళ్లిలు ఉన్నాయని, కాబట్టి ఆ రెండు రోజులు అసెంబ్లీ సమావేశాలు పెట్టొద్దని అనూహ్యంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కోరారు. దీంతో స్పీకర్ సహా అధికార విపక్ష ఎమ్మెల్యేలంతా చిరునవ్వు చిందించారు. అంతకుముందు అసెంబ్లీలో బడ్జెట్ కృష్ణా జలాలపై సభ్యుల మధ్య మాటల యుద్ధం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చర్చను ప్రారంభించారు. దానిపై వాడివేడి చర్చగా హీటెక్కిన సభలో మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు కూల్ చేశాయి. ఓకే, ఇంతవరకు ఓకే. అయితే మరి ఈ వసంత పంచం ఉందని చెప్పేసి పద్నాలుగు పదిహేను సభ అంటుండు, కానీ మరి రేపు పదమూడు తారీఖు నాడు సభ పోతాడా, మరి మల్లన్న ఆడికి ఆడ కూడా నవ్వులు పూయిస్తాడా లేదా అనేది మాత్రం ఎదురు చూడాలి. సో ఇది ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి హైలైట్ పాయింట్స్ ఇవి. మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు. Until stay tune Vahini T V. నేను మీ రమేష్ పోతరాజు.